నరుడిగా దిగివచ్చి మనుషుల సర్వ మానవాళి పాప ప్రక్షాళన కొరకు మనలందరినీ విమోచించి మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయన తన శరీరాన్ని, తన జీవితాన్ని పాపులమైన మన కొరకు ఏ విధంగా అయితే అర్పించుకున్నాడో, మనం కూడా ఆయన కోసం సజీవ యాగముగా మన శరీరమును, మన హృదయమును, మన ఆత్మను ఆయనకు సమర్పించుకోవాలి. Praise the Lord. అది ఇట్టి సేవ దేవునికి యుక్తమైనది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన కోసం తన ప్రాణం అర్పించాడు. మన పాప ప్రక్షాళన కొరకు ఆయన సిలువలో రక్తం చిందించి ప్రాణం పెట్టాడు. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయనలో ఏ దోషము లేదు. మనందరి దోషాన్ని తన మీద వేసుకుని, మనందరి పాపములను తన మీద వేసుకుని, ఇదిగో తనంతట తానే తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు. మన కొరకు తన సొత్తుగా, మనలందరినీ తన సొత్తుగా చేసుకోవడం కోసం తన్ను తాను సజీవ యాగముగా ఇదిగో మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయన ఏ విధంగా అయితే నీ కోసం అర్పించబడ్డాడో, ఒక పశువును వధించబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఎలా మౌనంగా ఉందో, ఆయనను కాళ్ళు చేతులు కట్టేసి ఆ సిలువలో మూడు మేకుల మధ్య వ్రేలాడదీసి ఆ కొరడాలతో కొడుతుంటే, ఆయనను సిలువలో అలా కొడుతూ ఉంటే, ఆయన మన కొరకు తన్ను తాను ఎలా సమర్పించుకున్నాడో, ఈరోజు నీ జీవితాన్ని కూడా దేవునికి సమర్పించుకో. ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఈ జగతి కోసమే. ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది మన కోసమే.
నీ కొరకు నా కొరకు సిలువలో బలైపోయాడు. నీ కొరకై ప్రాణం పెట్టాడు. నీవు నేను చేసిన పాపములకై ప్రాయశ్చిత్తమై బలయ్యాడు. పాడుదాం.
సిలువలో
సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఇది
ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. అందరం ఒక్కసారి లేచి నిలబడి ఆయన సన్నిధిలో ప్రతి ఒక్కరూ లేచి నిలబడి ఈ ఆల్టర్ కాల్లో అందరము, తండ్రి ఇదిగో నా కొరకు నీవు అర్పించబడ్డావంటూ, నా పాప ప్రాయశ్చిత్తము కొరకై సిలువలో నువ్వు వేలాడావు. పాలు కారు దేహము పైన నా తండ్రి.
పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో.
పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో.
నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి,
నాట్యమాడినాయి నడి వీధిలో నిలిచాయి. నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో,
ఈ జగతి
ఈ జనుల కోసమే. ఇది ఎవరి కోసమో?
ఈ జగతి కోసమే,
ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఆ సిలువలో వేలాడుతున్న యేసు వైపు చూడు. దేవా, ఈ రోజు నా శరీరాన్ని నీకై నేను సమర్పించుకుంటాను. నా పాప ప్రాయశ్చిత్తము కొరకై 2020 సంవత్సరాల క్రితం నీ శరీరాన్ని, నీ ప్రాణాన్ని సమర్పించావు. అందుకే ఈరోజు నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటాను ప్రభువా. ఇంకా తాగుతున్నావేమో, ఇంకా అబద్ధాల జీవితంలో జీవిస్తున్నావేమో, ఈరోజు నువ్వు మారాలి. యవనస్తుడా, ఈరోజు యేసుకు నీ హృదయాన్ని ఇవ్వాలి. మారు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు.
వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు.
గేలి చేసినారు, పరిహాసమాడినారు, గేలి చేసినారు,
పరిహాసమాడినారు,
నోరు తెరువలేదాయ ప్రేమ,
బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ,
ప్రేమ,
బదులు పలుకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి కోసమో? ఇది నా కోసమే, ఇది మన కోసమే.
ఇది ఎవరి కోసమో? ఇది నా కోసమే,
ఇది మన కోసమే.
సిలువలో
యాత్ర, కరుణామయుని
దయగల పాత్ర,
సిలువలో సాగింది
యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఇది ఎవరి కోసమో? ఇది నా కోసమే, ఇది మన కోసమే.
ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది మన కోసమే.
నీ కోసమే బిడ్డ. నీ కన్నీళ్లను తుడిచే దేవుడు, నీ కష్టాలు తీర్చే దేవుడు, నీ గుండెల్లో ఉన్న ప్రతి బాధ తీర్చే దేవుడు.
ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది మన కోసమే. ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది మన కోసమే.
ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది మన కోసమే. ఇది ఎవరి కోసమో,
ఇది నా కోసమే, ఇది మన కోసమే.
ఇది నా కోసమే, ఇది మన కోసమే. ఇది ఎవరి కోసమో, ఇది నీ కోసమే. పాలు కారు దేహంబు పైన,
పాపాత్ముల కొరడాలెన్నో,
పాలు కారు దేహంబు పైన
పాపాత్ముల కొరడాలెన్నో,
నాట్యమాడినాయి,
నడి వీధిలో నిలిపాయి,
నాట్యమాడినాయి,
నడి వీధిలో నిలిపాయి,
నోరు తెరువలేదాయ్ ప్రేమ,
బదులు పలుకలేదాయ ప్రేమ,
ప్రేమ, నోరు తెరువలేదాయ్ ప్రేమ,
బదులు పలుకలేదాయ ప్రేమ,
ప్రేమ, నోరు తెరువలేదాయ్ ప్రేమ, బదులు పలుకలేదాయ్ ప్రేమ. ఇన్నాళ్ళు నీ జీవితాన్ని దేవునికి దూరంగా నిలబెట్టింది చాలు. నీ శరీరంతో చేసిన పాపం ఇక చాలు.
ఈరోజు నీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? నీ మనసును దేవునికి ఇస్తావా? సజీవ యాగముగా నీ శరీరాన్ని దేవునికి సమర్పించుకుంటావా? దేవునికి అనుకూలంగా మారిపోతావా? నీ జీవితంలో అనుకున్నది ఒకటి అయితే జరుగుతుంది ఇంకొకటి కదా. నువ్వు ఆశించింది నీకు దొరకట్లేదు కదా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం అందట్లేదు కదా. నీ ప్రార్థనకు సమాధానం రాలేదు కదా. ఎందుకు రాలేదో ఈరోజు దేవుడు ఈ మొదటి రోజు సభలో నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నీవు, నీ శరీరాన్ని, నీ ఆత్మను నాకు ఇంకా పరిపూర్ణంగా సమర్పించుకోలేదు బిడ్డ. నిన్ను నీవు నాకు సమర్పించుకుంటావా? నిన్ను నీవు నాకు సమర్పించుకుంటే నీ జీవితంలో నేను ఏదైనా చేయగలను.
లైవ్ వేసింది చూడు, లైవ్ లైవ్.
నేను ఏదైనా నీ జీవితంలో చేయగలను. ఆకాశం వైపు రెండు చేతులు చాచి, దేవా ఈరోజు నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నానని సమర్పిస్తావా? ఈరోజు నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను. ఈరోజు నుంచి ఇక నేను పాపములో జీవించను ప్రభా. నీకు భయపడతాను ప్రభా. నీ సన్నిధిలో వణుకుతాను ప్రభా. నీ కోసం నేను బ్రతుకుతాను ప్రభా. నువ్వు తప్ప నాకు వేరే దిక్కులు లేదు ప్రభా. నువ్వే నా ఆధారం ప్రభా. ఈ రోజు నుంచి నేను ఈ త్రాగుడు చెడు వ్యసనాలకు స్వస్తి చెబుతున్నానయ్యా. ఈ రోజు నుంచి నా జీవితాన్ని